ఈ కార్యక్రమము చాలా గొప్ప మనసున్న వారు నిర్వహించే కార్యక్రమం. మరి రవి నాయక్ గారు మా ప్రియ మిత్రులైనందుకు నేను చాలా సంతోషపడుతున్నా. ఆయనకు ఈ మన ధరిపల్లి పాఠశాల చిన్నారుల గురించి చెప్పగానే మన విషయాన్ని, మన ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని మరి నేను మీ చిన్నారులకు ఈ విద్యా సంవత్సరం పదో తరగతి బాగా చదువుతున్న విద్యార్థి విద్యార్థులు కాబట్టి వాళ్ళకి తప్పకుండా మా heart to help charitable trust నుంచి విద్యార్థులకు ముప్పై ఆరు మంది విద్యార్థి విద్యార్థులకు సంబంధించినటువంటి పరీక్ష రుసుము ఒక్కొక్కరికి నూట ఇరవై ఐదు రూపాయల చొప్పున మొత్తం నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మనకు అందించడానికి మన ముందుకు రావడం జరిగింది. సంస్థ ద్వారా ఇచ్చినటువంటి డబ్బు అయినప్పటికీ సార్ మనకు ముందుకొచ్చి మనం ముందర ఇస్తున్నారు. కానీ వెనక అసలైన దాత వెంకటలక్ష్మి గారు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఏఈ గారు మన చిన్నారులందరికీ, మీ పాటి మన విద్యార్థి విద్యార్థులందరికీ కూడా తను ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నారు, అసిస్టెంట్ ఇంజనీర్ అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. మరి వారి సహృదయానికి, వారి వారికి విద్యార్థుల పట్ల ఉన్నటువంటి మరి చదువు పట్ల ఉన్నటువంటి మక్కువకు ఒక్కసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గట్టిగా చప్పట్లు. ఈ కార్యక్రమంలో ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించడానికి మన పాఠశాలకు వచ్చినటువంటి రవి నాయక్ గారికి మరి ఇదే విధంగా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇంకా సహాయం చేసే శక్తిని ఇవ్వాలని వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అలంకరించినటువంటి పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు రవీంద్ర సార్ గారికి, అదేవిధంగా హార్ట్ టు హెల్ప్ సంస్థ తరఫున మనకు సహాయ సహాయం చేయడానికి వచ్చినటువంటి రవీంద్ర నాయక్ సార్ గారికి ప్రత్యేక అభినందనలు. ఇప్పుడు ఉన్నటువంటి సమాజం లోపల పరిస్థితులు ఎక్కడికి వెళ్ళిపోయినాయి అంటే మన ముక్కలం బాగుంటే చాలు, మన కుటుంబం బాగుంటే చాలు అనేటువంటి ధోరణి చాలా పెరిగిపోయింది. ఓకేనా? అట్లాంటి ధోరణి లోపల ఇటువంటి దాతలు ఎవరైనా సరే ముందుకొచ్చి ఈ పిల్లలు మీ అందరు కూడా సహాయం చేయడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి సహాయపడమని చెప్పేసి ఒక గొప్ప కవి అన్నట్టు కదా. ఉన్నంత లోపల ఇటువంటి కాలం లోపల ఇట్లాంటి గొప్ప వ్యక్తులందరూ కూడా ముందుకొచ్చి ఎవరైతే నిజంగా అవసరమైనటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసేటువంటి సాయం కొంచెమే కావచ్చు, మంచి చాలా గొప్ప విలువ కలిగి ఉన్నటువంటి సహాయం. మీరు కూడా ఏం చేయాలి మరి సహాయం పొందుతున్నందుకు వాళ్ళు చేసినటువంటి సహాయాన్ని వృధా పోకుండా మీరు ఏం చేయాలి, కష్టపడి చదువుకొని భవిష్యత్తు లోపల మీరు గొప్ప వాళ్ళు అయినప్పుడు ఏం చేయాలి, ఎవరికైతే నిజంగా అవసరం ఉంటుందో అటువంటి పిల్లలకు మీరు కూడా ఏం చేయాలి, సహాయపడాలి. దీని
Heart to help charitable trust ఆధ్వర్యంలో చిన్నశంకరంపేట మండల పరిధిలో ఉన్న ధరిపల్లి ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న ముప్పై ఆరు మంది విద్యార్థులకి ఒక్కొక్కరికి నూట ఇరవై ఐదు రూపాయల చొప్పున నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు చెక్కును రమేష్ సార్ గారికి మేము అందిస్తున్నాము. దీనికి ముఖ్య కారకులు ఏఈ అసిస్టెంట్ ఇంజనీర్ విద్యుత్ శాఖ వారు పెరుమల వెంకటలక్ష్మి గారు ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని మీకు అందించారు. సో మీ అందరి తరపున మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జూలై మాసంలో కూడా మీకు నోట్బుక్స్లు అందించారు. సో ఈ ఇప్పుడు మీకు మార్చిలో జరగబోయే ఎగ్జామినేషన్ ఫీ కూడా మేము ఇప్పుడు కడుతున్నాం ట్రస్ట్ నుంచి. తర్వాత మార్చిలో ఎగ్జామ్ ఉంటుంది మీకు. ఆ ఎగ్జామ్ పోయే ముందు కూడా జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరి మాసంలో మళ్ళీ ఎగ్జామినేషన్ కిట్ కూడా మేము అందిస్తాం. అంటే ఎగ్జామినేషన్ కిట్ అంటే ఏంటి? Exam pad, geometry box, scale, pen, pencil, sharpener, eraser, seven item kit అన్నమాట. సో ఆ కిట్ని కూడా ఈ లక్ష్మీ మేడం గారితోనే సహాయం మీకు అందిస్తాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరి తరపున, ఉపాధ్యాయుల తరపున పి వెంకటలక్ష్మి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
శ్రీయుత గౌరవనీయులైన ఉపాధ్యాయులకు, నాతో చదువుతున్న విద్యార్థులకు శుభోదయం. మనకు H heart to help trust నుంచి మనకి ఎన్నో సదుపాయాలు ఇస్తున్నారు. మనం వాటిని వినియోగించుకోవాలి. మన పేరెంట్స్ ఎలా కష్టపడుతున్నారో మనకి తెలుసు. మనం కూడా వీటిని వృధా చేయకుండా బాగా చదువుకొని ఇలాగే అన్ని పాఠశాలకు మనకి వీలైనంత వరకు సహాయం చేస్తామని మాటిస్తున్నాం సార్. Thank you.